Hi at the Reality nine eight one channel నుంచి మాట్లాడుతున్నాను. ఈరోజు అరుణాచలం గురించి మనం తెలుసుకుందాము. అరుణాచలగిరి ప్రద ప్రదక్షిణం చేయటం మహా గొప్ప వరముగా భావించవచ్చు. ప్రతి భక్తుడు కూడా అరుణాచలం ప్రదక్షిణాలు చేయాలనే అనుకుంటారు జీవితంలో ఒక్కసారైనా. స్టార్టింగ్ పాయింట్ ఏంటంటే మనం రాజా గోపురం నుంచి స్టార్ట్ చేయాలి. దీపం వెలిగించి కొబ్బరికాయ కొట్టి గిరి ప్రదక్షిణాలు స్టార్ట్ చేయాలన్నమాట. గిరి ప్రదక్ష ప్రదక్షిణాలు స్టార్ట్ చేసి చేయంగానే మనకి మొదట ఇంద్ర లింగము, రెండోదేమో అగ్నిలింగము, మూడోదేమో యమలింగము, నాలుగోదేమో నైరుతి లింగము, ఐదోది వరుణలింగము, ఆరోది వాయులింగము, ఏడోది చంద్రలింగము, ఎనిమిదోది కుబేరలింగము, తొమ్మిదోది ఈశాన్యలింగము. ఇవి కాక సూర్యలింగము. ఇది చాలా ప్రాముఖ్యమైన సూర్యలింగము. ఇది సపరేట్ మాట. ఇవి కాక మరి మోక్ష మార్గము. ఈ గిరి ప్రదక్షిణ చేసే ప్రతి భక్తుడు కూడా మోక్ష మార్గము తప్పకుండా చేస్తారు. ఎందుకంటే మోక్షము లభిస్తుందని. ఈ అరుణాచలం గిరి ప్రదక్షిణాలు చేయడానికి సుమారు ఐదు నుంచి ఆరు గంటలు పడుతుంది. ఎందుకంటే పద్నాలుగు కిలోమీటర్లు ఉంటుంది. ప్రతి పౌర్ణమి రోజు ఈ గిరి ప్రదక్షిణకి చాలా జనాలు వస్తారు. ప్రతిరోజు చేస్తారు. కానీ ప్రతి పౌర్ణమి రోజు ప్రతి భక్తుడు కూడా చేయాలనుకుంటాడు. ఇది కాకుండా ప్రతి సంవత్సరం కార్తీక పౌర్ణమి రోజు అయితే ఇసుక వేస్తే రాలేనంత జనం ఈ గిరి ప్రదక్షిణాలు చేస్తారు. ఈ గిరి ఇరవై ఐదు ఎకరాల్లో నిర్మించారు. గిరి అంటే కొండమాట. ఈ అరుణ అనంగానే మనకి జ్వాల జ్వాల ఈ జ్వాల రూపంలో ఈ గిరే శివయ్య రూపంలో అనుకోవాలి అనుకోవాలి. పూర్వము ఒక బహుళ మహారాజు ఉండేవారు. ఆయన ఈ గిరి చుట్టూ కూడా లింగాల దేవాలయం నిర్మించాలి అని భావించారు. ప్రతిరోజు కూడా చూసిన దేవాలయం దర్శించుకున్న దేవతని దర్శించుకోకుండా మూడు వందల అరవై ఐదు దేవాలయాలు నిర్మించారు. దాని పక్కనే కొలను కూడా నిర్మించుకున్నారు. కొలంలో స్నానం చేసి ఒక దర్శ ఒక దేవాలయం దర్శించుకున్నారు. మొదటి రోజు రెండో దేవాలయం, అలాగా మూడు వందల అరవై ఐదు రోజులు అర మూడు వందల అరవై ఐదు దేవాలయాలను నిర్మించుకున్నారన్నమాట. ప్రతి నిర్మించుకున్న దేవాలయాలను ప్రతిరోజు సంద సందర్శించేవారు అన్నమాట. ఈ గిరి కాలక్రమేణా ఈ గిరి చుట్టూ ఉన్న దేవాలయాల్ని అంతరించిపోయాయి. కొలనులు కూడా అంతరించిపోయి కొన్ని మాత్రమే మనకి ఇప్పుడుకి మిగిలి ఉన్నాయి. ప్రతి భక్తుడు కూడా ఈ గిరి ప్రదక్షిణాలు చేయాలి జీవితంలో ఒక్కసారైనా. చా కానీ ఈ గిరి ప్రదక్షిణ చేయటం మాత్రం చాలా కష్టతరమైనది. ఒకటి చెప్పులు లేకుండా, రెండు మూడు ముఖ్యంగా ఆచరించాలన్నమాట ఈ గిరి ప్రదక్షిణాలు చేయటానికి. ఒకటి చెప్పులు లేకుండా, ఒక రెండోది ఒకవైపునే నడవాలి, మూడవది ప్రతి మనసులో శివయ్య అరుణాచల శివ అరుణాచల శివ అని ద నామ నిండా భక్తితో ఆయన జపించుకుంటూ నామస్మరణ చేస్తూ గిరి ప్రదక్షిణాలు చేయాలన్నమాట. ప్రతి లింగాలకి కూడా ఒక చరిత్ర ఉంటుంది. ప్రతి లింగం దర్శనం వల్ల మనకి కొన్ని ఫలితాలు లభిస్తాయన్నమాట. ఇదండి అరుణాచల గిరి ప్రదర్శన నాకు తెలిసినంత నాకు తెలిసినంతవరకు. బాయ్ అండి.